Harekrishna. June twenty second రోజు మనకి యోగిని ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి పాటించడం ద్వారా మనకి చర్మ రోగాలు, చర్మ స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎలాంటివైనా చాలా మొండి రోగాలు తగ్గనివి కూడా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఈ ఏకాదశి సంకల్పం పెట్టుకొని నియమ నిష్టములతో పాటించడం ద్వారా మనకి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మంచి డాక్టర్ దొరకడము, మంచి దారి అయితే దొరుకుతుందన్నమాట. సో ఈ ఏకాదశి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే పాటించండి. పద్మపురాణంలో ఒక శివభక్తుడు ఉండేవారనమాట. అతనికి కుష్టి రోగం ఉండేది. సో మార్కండేయుడు చెప్పారనమాట, యోగిని ఏకాదశి పాటించు, నీ కుష్టి రోగం పోతుంది అని చెప్పారు. అప్పుడు సంకల్పం పెట్టుకొని నియమ నిష్టములతో పాటించారు. కుష్టి రోగి అనేది పోయిందనమాట. సో అందుకనే యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల మన skin diseases, skin related problem ఏదైనా తగ్గుతాయన్నమాట. తగ్గు తగ్గడానికి ఆస్కారం ఉందన్నమాట. ప్రతి ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళకి స్వర్గప్రాప్తి అనేది లభిస్తుంది. harekrishna.